భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర శాఖ మరియు జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఆదేశాల మేరకు పార్టీ సంఘటన పరువు సంస్థాగత ఎన్నికల నియామకంలో భాగంగా ఈరోజు సోమవారం గీసుగొండ మండలం కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో గీసుగొండ గ్రామంలోని బూత్ నెంబర్లు 159, 160, 161లకు నూతన బూత్ కమిటీ అధ్యక్షులు నియామకపు ప్రక్రియను పరకాల నియోజకవర్గ అసెంబ్లీకరణ ముల్కా ప్రసాద్ వాజ్పేయి హాజరై మాట్లాడుతూ పార్టీ సూచించిన ఆదేశాల మేరకు గ్రామంలోని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్త సోదరులు, బీజేపీ కుటుంబ సభ్యులందరూ సమావేశమై చర్చించి అభిప్రాయ సేకరణ జరిపి నూతన బీజేపీ బూత్ కమిటీ అధ్యక్షులుగా 159వ బూత్ కమిటీ అధ్యక్షుడిగా పాననాటి శ్రీకాంత్, 160వ బూత్ కమిటీ అధ్యక్షుడిగా చాపర్తి నవీన్, 161వ బూత్ అధ్యక్షుడిగా కోట అనిల్ ఎన్నుకోవడం జరిగింది. తదనంతరం నూతన బూత్ కమిటీ అధ్యక్షులు పాకనాటి శ్రీకాంత్ మరియు చాపర్తి నవీన్ శాల్వాతో ఘనంగా సత్కరించి కార్యకర్తలు, సోదరులు మిఠాయిలు పంచి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగిందని, స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ జెండాను గ్రామ గ్రామాన ఎగరవేయాలని, తెలంగాణ రాష్ట్రంలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా ప్రతి కాషాయ కార్యకర్త పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పరకాలని సీనియర్ నాయకులు కత్తి రమేష్, కందికొండ రాజు, కత్తి వెంకటేశ్వర్లు, కందికొండ ప్రదీప్, చాపర్తి అనిల్, పొగాకు సదానందం, ముల్కా సత్యనారాయణ, బొడకుంట్ల ప్రభాకర్, కోట ఏలియా, పసుల దేవేందర్, శ్రీకాంత్ స్వామి, యువ నాయకులు వటుకుల గోపి తదితరులు పాల్గొన్నారు.
బూత్ కమిటీ నియామకంలో భాగంగా ఈరోజు మనందరం సమావేశమైన గతంలో మన యొక్క బూత్ అధ్యక్షులుగా పనిచేసిన వాళ్ళు, సీనియర్ నాయకులుగా ఉన్న మనం భారతీయ జనతా పార్టీ గీసుకొండ కుటుంబ సభ్యులం అందరూ కూడా ఇలా సమావేశమై పార్టీ ఇచ్చినటువంటి ఆదేశం మేరకు, సూచనల మేరకు అందరి అభిప్రాయాలు మన కుటుంబ సభ్యులం అందరూ చర్చించుకొని నూతన బీజేపీ గీసుకొండ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీకి మన గ్రామంలో 159, 160, 161 యొక్క బూత్ అధ్యక్షులను మనందరి సమక్షంలో ఇప్పుడు ప్రకటించుకుంటున్నాం. ముందుగా 159వ బూత్ అధ్యక్షుడిగా మన యొక్క యువ నాయకుడు, గతంలో కూడా బూత్ అధ్యక్షుడిగా పనిచేసి ఎప్పటి నుంచో భారతీయ జనతా పార్టీకి వెన్నుదండుగా ఉంటూ గ్రామంలో ఎన్ని పరిస్థితులున్నా నాకు తెలిసి అంటే వ్యక్తిగతంగా చెప్పుకోవాలి, మొదటి నుంచి నేను ఈ ఊళ్ళో బీజేపీ పార్టీగా ఉన్నప్పటి నుంచి, వాడు 10వ తరగతి వాని ఓటు రానప్పటి నుంచి కూడా నాకు చేదోడు వాదోడుగా పనిచేసిండు. కొంతమంది అనుకుంటారు అరే ఈయన ఒక్కడే తిరుగుతాడని, కానీ ఎవరు ఈ ఊళ్ళో చాలా మంది నాకు సహకరించారు. మాట సహాయం కావచ్చు, పని చేసే విషయంలో కావచ్చు, ఏడికి రమ్మంటే ఆడికి అవుపడకుండా బయటికి కూడా వచ్చింది. అందులో నా గీసుకొండ గ్రామంలో ఎంతో మంది ఉన్నారు. ఈ సందర్భంగా వాడు బూత్ అధ్యక్షుడు అయినప్పుడు వాడు కూడా వాళ్ళ కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా, వాళ్ళ గూడెంలో కావచ్చు, ఎన్నో రకాలుగా ఒత్తిళ్లు ఉన్నప్పటికీ కూడా వాడు నిజాయితీగా పనిచేసిండు. ఆ భావన భారతీయ జనతా పార్టీ కానీ, నేను కానీ, మనందరం కానీ నీ కష్టాన్ని గుర్తిస్తాం. మళ్ళా నువ్వు రెండొకసారి బూత్ అధ్యక్షుడు అవడం, ఇవాళ నీ జన్మదినం అవడం ఇది నీ అదృష్టంగా, మా అందరిది అదృష్టంగా భావిస్తున్నాం. ఈ రోజు నీ పుట్టినరోజు అవడం వల్ల మళ్ళీ ఒకసారి బూత్ అధ్యక్షుడు.
ఖచ్చితంగా మళ్ళీ మన 159వ బూత్లో ఎవరైనా మళ్ళా మంచి యువకుడు కనుక ముందుకు వచ్చినట్లయితే తప్పకుండా మళ్ళా పార్టీని ఒప్పించి వారిని స్థానంలో ఇంకొక మంచి యువకుడిని బూత్ అధ్యక్షుడిగా పెట్టి నిన్ను మండల కమిటీలో కూడా తీసుకుంటాం. కాబట్టి అటువంటి బాధ కూడా అవసరం లేదు. కాబట్టి నీ పుట్టినరోజున భారతీయ జనతా పార్టీ గీసుకొండ మనందరి కార్యకర్తల నాయకుల తరఫున నీకు ఒకసారి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందుగా మనందరం కలిసి తనకు శాల్వతో సన్మానం చేయాలి. అదేవిధంగా 160వ బూత్ అధ్యక్షుడిగా గతంలో మన యొక్క కత్తి వెంకన్న పనిచేసి సేవలు అందించిండు. కత్తి వెంకన్న కూడా, కత్తి హేమలతక్క కూడా బీజేపీ పార్టీలో పార్టీని ఇచ్చిన ఆదేశాల మేరకు కావచ్చు, నేను చెప్పినప్పుడు కావచ్చు, అన్ని రకాలుగా వాళ్ళు కూడా ఎంతో కొంత మన ఊళ్ళో ఉన్న రాజకీయ పరిస్థితుల కారణంగా వాళ్ళ వృత్తిరీత్యా ఓటర్లు అయినప్పటికీ కూడా ఎన్నో ఇబ్బందులు ఉంటాయని తెలిసినప్పటికీ కూడా వారు కూడా ముందుకొచ్చి పార్టీ ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా ఎన్ని కష్టాలు ఉన్నా భవిష్యత్తులో మన పరిస్థితి ఎట్లా ఉన్నా కూడా పార్టీకి కష్టపడి పనిచేయాలి అని ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా వారి కుటుంబం మన భారతీయ జనతా పార్టీకి మొదటి నుంచి పనిచేస్తుంది. దానిలో భాగంగానే మనం బూత్ అధ్యక్షుడిగా కత్తి హేమలతక్కను కూడా మండల పార్టీ మహిళా మోర్చా అధ్యక్షురాలుగా ఇప్పుడు చేసింది. పార్టీ కూడా వారిని గుర్తిస్తుంది. మళ్ళీ రాబోయే రోజులలో కూడా మండల కమిటీలో కానీ జిల్లా కమిటీలో తప్పకుండా తీసుకుంటాం. ఆ తదుపరి మనకు ఎన్నికలలో మనకు ఎమ్మెల్యే ఎలక్షన్లో కావచ్చు, ఎంపీ ఎలక్షన్లో కావచ్చు, 160 బూత్లో అత్యధిక ఓట్లు రావడంలో వారి ప్రధాన పాత్ర ఉంది. ముఖ్యంగా మన యొక్క అనిల్, నవీన్, రాజు పాత్ర కూడా ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందే వచ్చినప్పటికి కూడా మనకి ఈ బూత్లో కాంగ్రెస్ పార్టీ కంటే టీఆర్ఎస్ పార్టీ కంటే మనం 10 ఓట్లు ఎక్కువ సాధించి మన యొక్క మొట్టమొదటి విజయము గీసుకొండ గ్రామంలో రెండు పార్టీలను వెనక్కి నెట్టి మనం ముందుకు వచ్చినాం. దీని అందరికి కూడా మనందరి కృషి ఉంది. ముందుగా ఈ బూత్లో ఉన్నటువంటి కార్యకర్తలుగా అనిల్కు, నవీన్కు, ప్రదీప్కు, రాజుకు మనందరం కూడా చప్పట్లతో వారికి చెప్పాలి. ఈరోజు 160 బూత్ అధ్యక్షుడిగా వెంకన్న స్థానంలో ఇవాటి నుంచి మన యొక్క బూత్ అధ్యక్షుడిగా నవీన్ ఉంటాడు కాబట్టి వారికి మరొకసారి మనం చప్పట్లతో స్వాగతం పలకాలి. అలాగే 161వ బూత్ అధ్యక్షుడిగా కోట మన అనిల్ ఉండే, కానీ అలా రాలేకపోయిండు. అయినప్పటికీ కూడా ఆడ కోట ఏలే కావచ్చు, దేవేందర్ కావచ్చు, ఎంతోమంది మనకు ఎస్సీ కాలనీ సగం ఊరు వాళ్ళు ఉన్నప్పటికీ కూడా అక్కడ మన కార్యకర్తలు లేరు. దయచేసి రాబోయే రోజులలో మన స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా 10-12 వార్డు మెంబర్లు ఒక సర్పంచ్గా నిలబడాలి. కాబట్టి ఎస్సీ కాలనీలో కొంత మనం వెనుకబడి ఉన్నాం. మనందరం కలిసి మనకు అవకాశం ఉన్న మేరకు అందరితో మాట్లాడి కొత్త వారిని మన పార్టీలో తీసుకురావడానికి ప్రతి ఒక్కరు వాళ్ళు వ్యక్తిగతంగా పనిచేసి ఎస్సీలలో కూడా, దళితులలో కూడా మన పార్టీకి కార్యకర్తలు తయారు చేసుకోవడానికి మనకున్నటువంటి పరిచయాలతోటి మనందరం కూడా మన పార్టీలోకి ఆహ్వానించి వాళ్ళకి సముచిత స్థానం ఇచ్చే విధంగా మీరందరూ కృషి చేయాలి. మనకు బీసీ కాలనీలలో పార్టీ మాదనే ప్రతి వాడకు, ప్రతి కులంలో మన కార్యకర్తలు కానీ, ఎస్సీలలో మన గ్రామ జనాభాలో ఓట్లలో వాళ్ళు సగానికంటే ఎక్కువ ఉన్నారు కాబట్టి రేపు మనం స్థానిక సంస్థలలో ఎంపీటీసీగా, సర్పంచ్గా గెలవాలంటే ఆ ఓట్లు కీలకం కాబట్టి ఖచ్చితంగా వాటి మీద దృష్టి పెడదాం. వారిని కూడా యువకులను, మిగతా పార్టీలలో అసంతృప్తి ఉన్న వాళ్ళని కూడా మన పార్టీలోకి తీసుకొని మంచి అవకాశం ఇద్దాం. మన నాయకత్వం కూడా మనకు ఆ విధంగా సహాయ సహకారాలు అందిస్తాయని తెలియజేస్తూ 161వ బూత్కు అనిల్ని మళ్ళీ ప్రకటిద్దాం. కాకపోతే వారు లేరు కాబట్టి మనం మనందరి ముందు మనం ఒకసారి అనుకోవాలి కాబట్టి మనం అనుకుంటాం. కాబట్టి రాబోయే రోజులలో ఈ కమిటీతో పాటు మండల కమిటీ, మండల అధ్యక్షుని, జిల్లా కమిటీ ఉంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా మీ యొక్క స్థాయిని బట్టి, మీకు ఉండే అవకాశాన్ని బట్టి జిల్లా అధ్యక్షునితో కానీ మన డాక్టర్ పగడాల కాళీప్రసాదరావు, విజయచంద్ర రెడ్డి తోటి ఏ ఆపదకు సంపదకైనా ముఖ్యంగా వైద్య సహాయం అందించడానికి మనకు గార్డియన్ హాస్పిటల్, రోహిణి హాస్పిటల్ రెండు, మీరని కాకుండా మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఏదైనా ఆపద ఉంటే మనం డబ్బు సాయం చేయకపోయినా వైద్య సహాయం చేస్తాం కాబట్టి రెండు పేరెన్నిక కలిగిన హాస్పిటల్సే కాబట్టి తప్పకుండా మన కార్యకర్తల వరకైనా ఏ ఆపద వైద్య సహాయం వచ్చినా కూడా మనందరం కూడా మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా మన డాక్టర్తో మాట్లాడి సాయం చేపిస్తాం. ఎందుకంటే రాజకీయాలలో ఏదో మన అవసరానికి వాడుకోకుండా వారి ఆపద సంపదలో మనం చేదోడు వాదోడుగా ఉండాలి కాబట్టి మనకు అవకాశం ఉన్నంత మేరకు వైద్య సహాయం కానీ కష్ట నష్టాలలో పార్టీ పరంగా ఆదుకునే ప్రయత్నం చేస్తాం కాబట్టి ఎవరు భరోసా ఇచ్చే బాధ్యత మనదే కాబట్టి ఖచ్చితంగా మన నాయకులకు మీరు ఫోన్ చేసినా నాకు ఫోన్ చేసినా తప్పకుండా వైద్య సహాయం అందించడానికి మాత్రం.